భక్తులకు మనవి, కరుణగిరి క్షేత్రాన్ని సందర్శించు భక్తులు బయట ఉన్న దేవస్థానం బస్సులను ఉపయోగించగలరు.
టీ అండి, కాఫీ అండి.
అవి తర్వాత, కాస్త మామిడిని కూడా దించు నాయనా.
అలాగేనండి. బేరం మానుకొని దింపుతున్నందుకు 100 రూపాయలు ఇప్పించండి సార్. అమ్మా దింపుతారండి?
అక్కర్లేదు, అది దిగ్గలదు, నువ్వు వెళ్ళు.
అలాగే.
పాపం వందించి దింపించుకోండి, అతను ముచ్చట పడుతున్నాడు.
ముచ్చట ములక్కాయ, నువ్వు రావే. అదేమిటే గరుడ వాహనం మీద ఊరేగుతున్న అమ్మవారిలాగా? దించు నాయనా దించు. అది అలాగే నీ వీపు కతుక్కుపోయి కొండ కూడా ఎక్కించమంటుంది.
పర్వాలేదండి, మా అమ్మాయి అనుకుంటాను. ఏమ్మా?
ఆ మాట మీదే నిలబడు నాయనా. నిన్ను దత్తత చేసుకుని లక్షలాది ఆస్తికి వారసుని చేస్తాం. సంతాన యోగం లేని మాకు ఆ పుణ్యం దక్కుతుంది.
అదేమిటి అలా కమిటీ అయిపోతావు? దారిని పోయే దానైతో.
నేను మీతో కమిట్ అయిపోలా? అలాగే.
ఇదిగోండి మీ బాక్స్.
దాని మాటలు ఏం పట్టించుకోకు నాయనా, మేము పుట్టు దరిద్రులం. వస్తా నాయనా.
ఉండండి. కొత్తగా పెళ్ళైన వధూవరులు వాళ్ళకొక 1000 రూపాయలు బహుమానంగా ఇస్తే బాగుంటుంది.
అమ్మగారు ముచ్చట తెలుసండి.
అయినా నీకు డబ్బంటే నిరాహార దీక్షలంత తేలికైపోయింది.
సారీ అండి, సారీ అండి.
బాబు, ఈ సామాన్లు తీసుకో.
100 రూపాయలు ఇవ్వండి.
ఈ మాత్రానికి 100 రూపాయల? 10 రూపాయలు ఇస్తాను.
బోడి 10 రూపాయల ముష్టి ఎత్తుకోవడానికి సత్తు గిన్నె కూడా రాదు. బాయ్ పో.
అది మనకు సంబంధించింది కాదులే, పద.
ఉండండి, వస్తాం బాబు.
రా.
అలాగే.
పోనీ 50 రూపాయలు ఇప్పించండి.
50 రూపాయల అవసరం లేదు, వెళ్ళవయ్యా.
We are from Om Sunya Telugu channel, and this channel is totally devoted to popularize people to speak only in Telugu. Everything should be in Telugu, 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 and just in Telugu. And what's your experience in Kshetram?
Kshetram.
నిక్కము నిక్కము.
Oh.
ఇది కూడా you see Sunya channel, this Rajarajeshwarapuram బిటి బాట బయట పడత పడత బిటి బాట బిట సో బిటి బాట అన్నది బిట బెట బెట to make this బెట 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 షీషల్ షీషల్ on the షీషల్ మరబాల్ మైనా అర్నస్ మాకరి దేవరావు బసిలో అమ్మ శివరమాల్ జిహాద్
Saying I can't understand. Oh God, please save me.
ఇందాకటి నుంచి మీరు మాట్లాడింది ఏ భాష స్వామి?
టిబెటన్ టయోటియా. ఏ భాష అయితే ఏమిటి, పైసా ఖర్చు లేకుండా మన సామాన్లు ఇక్కడికి వచ్చేసినాయిగా. సరే ఉండు, నేను వెళ్ళి బస్ టైమింగ్స్ నీకు తినటానికి ఏమైనా తీసుకొస్తాను. సామాన్లు జాగ్రత్త, 5 సాల్తీలు.
1 2 3 4. చక్రి చక్రి.
ఏమిటి?
నాలుగే కదా, ఐదంటావేంటి?
నీతో కలిపి 5.
Sir sir.
ఏమిటమ్మా?
కాస్త సామాన్ చూస్తుంటారా? నేను వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వస్తాను. పూజ చేసుకోవాలి.
అలాగేనమ్మా, తూ ఫిక్ర్ మత్ కరో, ఆరామ్ సే జాओ.
धन्यवाद। आप जैसे महान भरोसे वाले लोगों की ना इस दुनिया को बहुत जरूरत है। ठीक बोले ना?
ठीक बोले, ठीक बोले।
मैं अभी आई।
అలాంటి వాళ్ళని వదిలిపెట్టకండి రా.
అలాగే సార్.
ఏంట్రా ఈ ఎక్స్ట్రా చేస్తున్నాడు?
వేసుకున్నట్టున్నాడు సార్.
స్టేషన్ తీసుకురండి, వీడి సంగతి చెప్తా
సార్.
దొంగ దొంగ దొంగ! సారీ, అయ్యో సారీ అండి. దొంగ. అయ్యయ్యో, పంచంతా తడిసిపోయిందే. ఆ దొంగెవడో నా సంచి కొట్టేస్తే ఆ కంగారులో చూసుకోలేదండి. సారీ అండి.
ఆ సంచిలో విలువైన వస్తువులు ఏమైనా ఉన్నాయమ్మా?
అవునండి, నా ప్రాణానికి ప్రాణంగా చూసుకునేవి సాయిబాబా ఫోటో, పూజ సామాన్లు. అసలండి పూజ చేసుకోకుండా వచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోనండి. సారీ, ఒక్క నిమిషం. హలో.
ఇందు, జ్ఞాన అమ్మయ్య.
అమ్మే జ్ఞాన, మా అమ్మగారు కేరళ నుంచి. మరియు
അവരവിടെ സുഖമായിട്ടെത്തിയോ? വലിയ ബുദ്ധിമുട്ടൊന്നും ഉണ്ടായില്ലല്ലോ.
ശരി, പേടിക്കണ്ട അമ്മേ.
വീട്ടിലെത്തിയിട്ട് വിവരത്തിൽ കത്തയക്കണേ.
ശരി അമ്മേ, വെക്കട്ടെ.
ശരി.
సార్.
నేను కూడా నీలాగే సాయిబాబా భక్తున్నమ్మా.
హలో.
సౌఖ్యమా సేందిటి అమ్మా?
మా పిన్ని కావేరి అమ్మాయి. ఆ చిత్తి, హా నన్ను పాతిక్రే.
మాజీ.
ఓ సారీ సారీ సారీ, నీ సొల్లు చిత్తి.
மாப்பிள்ளைய கேட்டிருக்காங்கன்னு சொல்லு. பத்திரமாம்மா.
ఓకే చిత్తి. సార్, ఈ పూజ నేను కాదు చేసేది, మీరే.
కాదు, నువ్వే.
ఓం సాయినాథాయ నమః, ఓం సాయినాథాయ నమః.
హలో
হ্যালো ইন্দু, হ্যাঁ হ্যাঁ আমরা সবাই ভালো আছি।
మా చిన్న పిన్ని మాషి.
হ্যাঁ হ্যাঁ, আমি তোর জন্য সোয়েটার বানিয়েছিলাম না, সেই ঠান্ডা লাগলে পরবি তুই।
হ্যাঁ হ্যাঁ আমি পরবো। ইসি কাকু ভালো? Okay bye.
ఇన్ని భాషలు మాట్లాడేస్తున్నావే, ఇండియా అంతా మీ ఇంట్లోనే ఉన్నట్టుంది.
అవును సార్, మా తాతగారిది అసలు కాకరపర్రు అగ్రహారం. మా వాళ్ళందరూ బిజినెస్ కోసం ఎప్పుడో కేరళ వెళ్ళిపోయారు. My mother, మా అమ్మేమో మలయాళీ, మా పెద్ద పిన్ని తమిళం, మా చిన్న పిన్నేమో బెంగాలీ. నేను అక్కడే పుట్టాను, పెరిగాను, ఆడాను, పాడాను.
జాగ్రత్త జాగ్రత్త. అరే అనంతు, రా రా రా. ఇగో నువ్వు వెళ్ళవా, నువ్వు దిగు. తమ్ముడు అక్కడ పెట్టు. ఇగో చూడు, గురుగారి సామాను ఎవరి సామాను కలవనీయకండి. ఇగో ఆ పెట్టె తీసుకోండి. అది ఇగో ఆ పెద్ద పెట్టె.
టికెట్ లేకుండా ప్రయాణం చేస్తూ పైగా పారిపోతావా? రే, టికెట్ లేకుండా ప్రయాణం చేసేవాడు నన్ను తప్పించుకుని వెళ్ళాడు రా. టికెట్ లేకుండా బొక్కలేసి పేగులు మెడలేసుకుంటారా దొంగనాయాలా.
రండి రండి, ట్రైన్ వచ్చేసినట్టుంది.
అవునవును.
దండేయండి.
నమస్కారం అండి.
ట్రాఫిక్ జామ్ వల్ల ఆలస్యం అయింది, ఏమనుకోకండి. బాలుగారు దిగారండి? రండి రండి రండి. బాలగంధర్వ జిందాబాద్, బాలగంధర్వ జిందాబాద్. Welcome to Kerala sir. మీ రాకతో మాకు ఉగాది ముందే వచ్చేసింది.
నమస్కారం. నమస్కారం సార్. Thank you.
కానీ టూరిస్ట్ సీజన్ అవటం వల్ల ఎయిర్ టికెట్స్ కాస్త ఓవర్ బుక్ అయిపోయి
చూడవా
ట్రైన్ జర్నీ కాస్త ఇబ్బందిగానే ఉంటుంది.
It's okay.
ఇప్పుడే వచ్చాం.
చిరంజీవి చిరంజీవి, లేవండి లేవండి. నేను చాలా మామూలు మనిషినమ్మా, మహిమలో ఉన్న మహానుభావుని ఏం కాదు.
ఇంతకంటే ఇంకేం మహిమ కావాలి సార్? మీ సంగీతంతో లక్షలాది మందిని సమ్మోహితులు చేస్తున్నారు. Please autograph sir.
Telugu చాలా బాగా మాట్లాడుతున్నావే.
మేము ఒరిజినల్ గా తెలుగు వాళ్ళమే సార్. నా పూర్తి పేరు వారణాసి ఇందుమతి.
మా ఇందుకి సంగీతమే ప్రాణవాయు సార్. అందులోనూ మీ పాటలంటే తిండి తిప్పలు మానేసి 24 గంటలు వినగలదు.
అవునా?
God promise sir.
వీళ్ళది హౌస్ బోట్స్ వ్యాపారం అండి. మీకు మీ బృందానికి లంచ్ ఏర్పాటు చేశారు. వీళ్ళ పెద్దవాళ్ళు వచ్చి చెప్తారు, మీరు తప్పకుండా రావాలండి.
ఏమయ్యా?
అలాగే సార్.
వెళదామా?
వెళదాం.
సరే, okay.
Thank you sir.
Thank you sir.
వెళ్దాం.
హలో హలో, ఫోన్ ఎత్తడేంటి?
Kerala వాయసం విదిల్చి నీ ప్రసాదం శుభమా అశుభమా?
ఎంత గ్రేట్ సింగరే బాలుగారు, కానీ ఎంత ఫ్రీగా ఉన్నారు చూడు. సో వాటర్ వేస్ట్ చేస్తున్నారు చూడు.
అదే మన వాళ్ళు తెలుసుకోవాల్సింది.
ఏ బాలుగారి ముందు ఒక పాట పాడాలందే, ఆయన ఏం అనుకోరు కదా?
ఏమీ అనుకోరు.
చూసావా పద్మ, అచ్చంగా అపర త్యాగ బ్రహ్మలా లేరు.
శిశుర్వేత్తి పసుర్వేత్తి వేత్తి గానరసం పనిహి.
ఏయ్,
కేరళ స్పెషల్.
పదవే.
ఇంకా సేపు ఉంటే ఏదైనా ఆలపించేవారేమో.
నీకేమన్నా పిచ్చా? గడ్డ ఉన్నవాడు తాన్సేన్, కుళ్ళాయి పెట్టుకున్నవాడు అన్నమయ్య, తలపాగా ఉన్నవాడు త్యాగరాజులా కనిపిస్తారు. నీకు సంగీతం పిచ్చి బాగా ముదిరిపోయిందే.
శంకరా
అదిగో ఆలపిస్తున్నారు.
నాద శరీరా పరా వేద విహారా జీవేశ్వరా శంకరా నాద శరీరా పరా వేద విహారా
నిన్న చాలే, రావే.
జీవేశ్వరా శంకరా.
హలో, చెప్పు బాబాయ్.
చక్రి, ఇప్పుడే నీ మిస్డ్ కాల్ చూశాను రా బాబు. సారీ రా, నేను స్టేషన్కి రాలేకపోయాను. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి ఫంక్షన్కి క్యాటరింగ్ ఎంతమంది? వీళ్ళందరికీ బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చాను. నువ్వు ఓ పని చేయి, ఆటో రిక్షా పుచ్చుకుని ఆటో వాడితో కన్యాకుమారి కుళత్తిండే అడుత్తు గోకులం గెస్ట్ హౌస్ ఉండు అని. హలో హలో, ఆటో రిక్షా కారణోడా రేటు చోచుకో, సరేనా?
అదేమైనా పిన్నీసా పిన్నా ఎక్కడైనా పడిపోవడానికి? తంబురా కనపట్లేదంటారేమిటి? అసలు స్టేషన్లో దించారా లేదా? యారా, అక్కడ తంబూరా కనపడలేదని మేము తలకాయలు బాదుకుంటుంటే ఇక్కడ నువ్వు హాయిగా దండేసుకుని శుభ్రంగా వేలు నాకుంటూ కూర్చున్నావా?
నన్ను అపార్థం చేసుకోవద్దు గురువుగారు. ఆమరణ నిరాహార దీక్షలాగా ఇది సహ ఆహార దీక్ష. నా తంబూరా నా కంట పడేంత వరకు ఆమరణ సహార దీక్ష చేస్తూనే ఉంటాను. నన్ను దీవించండి. ఆచార్య గారు, మరో 2 ఇడ్లీ సాంబార్ తీసుకురండి.
అయ్యా,
వద్దురా, ఇంత చిన్న విషయం కోసం ప్రాణం మీదకి తెచ్చుకోకురా. నా మాట వినరా.
అవును నాయనా, పెద్దవాణ్ణి చెప్తున్నాను, దీక్ష విరమించు. ఆ పలహారాలు మాకు కాస్త మిగిల్చు.
హలో హలో, నో ప్రాబ్లం, నా కాలుకేం కాలేదు. ముందు నేను వచ్చిన పని చేసుకోనివ్వండి. I am mister Pentayya, son of mister Gantayya, late from Andhra Pradesh. నేను ఇక్కడే పుట్టి పెరిగాను. Born and brought up in Kerala only. Now coming to the point.
Don't worry, నాకేం కాలేదు. You relax. మీరు తుంబురా పోయింది అని కంప్లైంట్ ఇచ్చారు కదా?
తంబూరా తంబూరా.
Okay okay okay, details చెప్పండి, నోట్ చేసుకుంటాను. నేమ్, పేరు?
తంబురా.
తంబురా. సర్నేమ్, ఇంటి పేరు?
ఇంటి పేరు
తంజావూరు.
తంజావూరు తంబురా. సెక్స్, మేలా ఫీమేలా?
Male and female can play.
Nationality?
Indian.
పుట్టు మచ్చలు, ఐడెంటిఫికేషన్ మార్క్స్?
ఒళ్ళంతా తీగలే.
అయ్య బాబా, వద్దొద్దు. సరే, నేనెంతో కష్టపడి చెమటోడ్చి సాధించాను అనుకోండి, మరి నా కష్టానికి ఫలితం ఏంటి?
దాంట్లో తీగిస్తాం.
తీగ ఎందుకు? ఉరేసుకుని చావడానికా? నో నో నో, మందంతా క్యాష్ అండ్ క్యారీ.
500 తీసుకోండి, పోనీ 1000 రూపాయలు తీసుకోండి.
నేను కూడా ఎస్పీబి గారి ఫ్యాన్ కాబట్టి ఈసారి ఒప్పుకుంటున్నాను. అన్నట్టు లాస్ట్ కాలం మదర్ టంగ్, మాతృభాష.
అదిగో నా తంబూరా.
ఆగా, అసలు పట్టుకోవాల్సింది నేనా? అలా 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 అలా. యారా, నీకెంత ధైర్యంరా? ఇది కొట్టేసిందే కాకుండా నా ఎదురుగానే టుయ్యూ టుయ్యూ అని వాయిస్తావా?
ఈ తంబురా మాదేనండి. తంబురా తంబురా
తంబురా. నేనెంతో కష్టపడి ఈ తంబురాను పట్టుకుని మీకు ఇప్పిస్తా ఉంటే నా డబ్బులు నాకు ఇవ్వకుండా తీసుకుంటారా? నా 1000 రూపాయలు నాకు ఇవ్వండి.
చూడండి కానిస్టేబుల్ గారు, మీరు ఇలా యూనిఫామ్ లో డబ్బు తీసుకుంటే లంచం తీసుకున్నారంటే రేపు పెద్ద కేసు అవుతుంది.
అంతేనా?
ప్రమోషన్ కూడా పోతుంది.
కరెక్టే. నాకు ఇప్పుడు ప్రమోషన్ చాలా ముఖ్యం. ఇప్పుడే వస్తాను. నా 1000 రూపాయలు నాకు రెడీ చేసి ఉంచండి.
అలాగే.
శీఘ్రమేవా ఇది అంతర్ధాన ప్రాప్తిరస్తు.
మహాప్రసాదం.
ఇప్పుడు పట్టుకోమని చూస్తాను. ఏవి నా డబ్బులు నాకు ఇవ్వండి.
సార్ కానిస్టేబుల్ గారు, నేను ఇస్తాను, ఎలా రండి.
You are correct. You are wrong. ఒక పోలీసు వాడి మీద చేయి చేసుకుంటావు నువ్వు?
ఇంకా పోలీస్ ఏంటండి, గోచి పెట్టుకుంటాను. అయినా మీరే కదా ఇందాక నుంచి ఇవ్వండి ఇవ్వండి అని అడిగింది. ఏం సార్?
అవును, ఇవ్వమంటే ఇదా?
ఎరా చక్రి, వాళ్ళ చేతిలో ఉన్న తంబూరా మిస్ అవటం ఏమిటి, నీ చేతిలో ప్రత్యక్షం అవటం ఏమిటి? ఏమిట్రా దీని వెనకాలన్న కదా?
అవన్నీ తర్వాత చెప్తాను. నన్ను ఎందుకు అర్జెంట్గా రమ్మన్నావు?
ఎప్పుడో మీ అమ్మకి మాట ఇచ్చారా, నేను దారిలో పెట్టి నిన్ను ఒక ఇంటివాడిని చేస్తాను అని. నేను ఇక్కడికి వచ్చి ఏ ముహూర్తాన్ని ఇక్కడ క్యాటరింగ్ బిజినెస్ మొదలెట్టానో అప్పటి నుంచి నా పరిస్థితి 3 పునుగులు 6 గారెల్లాగా సాగుతోందిరా.
బాగా మిగులుతున్నట్టుంది.
నిన్ను కూడా రమ్మంటే నీకు ఒక ఆసరాగా ఉంటుంది. మీ అమ్మకిచ్చిన మాట.